Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో పూరి పూరి కూర చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హోటల్లో పూరీలు పొంగుతూ సాఫ్ట్గా ఎంత బాగా వస్తాయో అచ్చం అలానే వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు పూరి పూరి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల గోధుమ పిండితో చేస్తున్నాను. తెల్లటి గోధుమ పిండి ఇలా కొద్దిగా బరకగా ఉంటుంది. అదే మైదా పిండి అయితే ఇంకా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. మీరు మైదా పిండితో అయినా ఆశీర్వాద్ గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిలోనికి పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు తీసుకునే పిండిని బట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె పిండిలో బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి ముద్దకి బాగా అప్లై చేసుకొని దీనిపై మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను చేసే పూరీ కూర ఏడు ఎనిమిది మందికి సరిపోతుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని విడివిడిగా చేసుకొని పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద పచ్చిమిర్చిని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సన్నటి మంట పైన పోపు దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటాను కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుంటూ సన్నటి మంట పైన ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. ఉల్లిపాయలలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత మంచినీళ్ళు పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోనికి మూడు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. నీళ్లు వేసుకొని శనగపిండిని పల్చగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు పూరి కూరలో ఉన్న నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలి. శనగపిండి నీళ్లు వేసిన తర్వాత సన్నటి మంట పైన ఉడికించుకోండి. ఇది కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఒక బంగాళదుంపను ఉడికించుకొని పొట్టు తీసుకొని సన్నగా మెదుపుకొని వేసుకోవాలి. శనగపిండి నీళ్లు వేసిన తర్వాత పూరీ కూరని ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే పూరీ కూర చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడితే చాలు. సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూరీ కూర తయారైపోయింది కదా. ఇప్పుడు పూరీలు ఎలా రుద్దుకోవాలో చూద్దాము. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం ఉండదు. పూరీ కూర తయారు చేసుకునేంత వరకు నానితే సరిపోతుంది. ఇలా ఒక్కసారి కలుపుకొని పిండిలో నుంచి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెక్క పైన లేదా బండ పైన కానీ ఇలా పొడి గోధుమ పిండిని చల్లుకొని మనం రౌండ్గా చేసుకున్న పిండిని పెట్టుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా పూరీలాగా ఎక్కువ పల్చగా లేకుండా ఎక్కువ మందంగా లేకుండా రుద్దుకోవాలి. పూరీలని ఇలా రుద్దుకున్న తర్వాత కూడా మీకు రౌండ్గా రాకపోతే రౌండ్గా ఉన్న క్యారేజ్ బాక్స్ను తీసుకొని పూరీలని ఒకే సైజులో రౌండ్గా వచ్చేలాగా అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న పూరీలన్నీ కూడా రౌండ్గా చాలా బాగా వచ్చాయి. ఇలా ఒక ఐదారు పూరీలు చేసుకొని ఒక ప్లేట్లోనికి ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక పూరీని ఆయిల్లోనికి వేసుకోవాలి. పూరి వేసిన తర్వాత పూరీని గరిటెతో కొద్దిగా ఒత్తినట్టుగా చేయాలి. అలా ఒత్తుతూ ఉంటే పూరి బాగా పొంగుతూ వస్తుంది. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పూరీలని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పూరీలు నూనె పీల్చుకోకుండా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా రెండు వైపులా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. ఇలానే అన్ని పూరీలను కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పూరీలు పూరీ కూర ఇలా చేసుకుంటే అచ్చం హోటల్లో చేసినట్టుగానే ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.